నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పిచ్చుకల గుడిపాడు నుంచి శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు మన పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు కాకర, బెండ, దొండ, పొట్లకాయ వంటి వివిధ కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారండి. నమస్కారం లక్ష్మి గారు.
నమస్తే.
లక్ష్మి గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకి తెలపండి.
నా పేరు మాదాసు లక్ష్మయ్య. మా గ్రామం పిచ్చుకల గుడిపాడు, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. మేము దరిదాపుగా 10 సంవత్సరాల అబవ్ నుంచి తీగజాతి పంటల మీద బాగా రాణిస్తూ అధికంగా దిగుబడులు తీస్తున్నాం. ప్రభుత్వం ద్వారాగా సబ్సిడీ ఎకరాకొచ్చి 1,00,000 రూపాయలు పొందుతున్నాం. దాంట్లో తీగ ఈ పర్మనెంట్ పెండాల్స్లో మెయిన్గా దిగుబడి తీయటంలో బాగా ఉంది. మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, నాణ్యత, రేట్లలో కూడా మంచిగా నేల దానికి మామూలుగా ఈ పందిరి మీద దిగుబడికి రేటుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనకి ఈ పందిరిలో ఎక్కువగా ఏంటంటే లేబర్ ఖర్చు తగ్గిద్ది, క్వాలిటీగా ఉంటుంది.
లక్ష్మి గారు, మీరు కాకరపాదులు పండిస్తున్నారు కదా, ఈ కాకరపాదులు వచ్చేటప్పటికి ఏంటంటే మీరు దాన్ని నాటడం కానీ, అలాగే విత్తనాలు సేకరించుకోవడం కానీ, అలాగే మీరు దాని నుంచి మార్కెట్ చేయడం గురించి మాకు తెలపండి కొంచెం.
కాకర అనేది మా గ్రామంలో గతంలో నేల మీద వేసినప్పుడు ఈ విఎన్ఆర్ఓలు కటాయని రకరకాలుగా తెచ్చి వేసాము. ఇప్పుడు ఈ పందిరి సాగు వచ్చినాక అది కొంచెం వైరస్ తట్టుకోవట్లేదని ఈస్ట్ వెస్ట్ కంపెనీవి ప్రగతి అలాంటివి తీసుకొచ్చేస్తాం. అది కొంచెం తెగులుకు తట్టుకొని మాకు దిగుబడిలో కూడా బాగుంటుంది. అది విత్తనాలు మాకు దగ్గరలో ఉన్న మార్కెట్లో విత్తనాలు అమ్ముతారు కాబట్టి ఆ దగ్గరలో ఉన్న మార్టూరు అని, అద్దంకని పక్క పక్క గ్రామాల్లో మేము పోయి తెచ్చుకుంటాం. మాది పల్లెటూరు గ్రామం కాబట్టి లేక దాంట్లో కూడా దానికి తెగుళ్ళు మెయిన్గా పండుగ ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఈ పండు తెగులు ఏంటంటే పండు తెగులకి మనం ఏం వాడతామంటే ఎక్కువగా స్కోరు, సాఫు ఇలాంటివి స్ప్రే చేసుకుంటాం. పురుగు వచ్చినప్పుడు కూడా పురుగుకు సంబంధించిన రకరకాల మందులు, ప్రొక్కలైనని ఇంకా వేరే ఇప్పుడు వచ్చినాయి కదా ఆ మందులు దానికి సంబంధించి కనుక్కొని తెచ్చేస్తుంటాం పురుగులకి. పండుగ ఎఫెక్ట్ బాగుంటుంది దానికి. ఈ పండుగకి ఏంటంటే లింగాకార బుట్టలు ఉండవు, మెయిన్ తీగజాతికి సంబంధించిన పండుగ బుట్టలు ఉంటాయి. ఆ పండుగ బుట్టలు తీసుకొచ్చి ఎకరాకు వచ్చి 4 లేదంటే 5 పెట్టుకున్నామంటే మనకి బాగా ఆ పండుగని చాలా వరకు నివారించవచ్చు. పండుగ పోయిందంటే మనకి ఇంకా దాంట్లో దిగుబడి కూడా చాలా బాగుంటుంది. అలాగా కాకరలో కూడా మంచి దిగుబడి వచ్చింది. మినిమం ఎంత తక్కువ అనుకున్నా కూడా 25-30 టన్నులు కాకరలో కూడా పండించచ్చు. మనకి దిగుబడిలో కావచ్చు, రేటు కూడా దానికి ఏంటంటే మ్యాక్సిమం యావరేజబుల్గా ఉంటుంది. ఇప్పుడు మార్కెట్ అంత దిగజారితనంగా ఉండదు. కాకర ఆ ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు వాడుతున్నామండి. అది మనకి లాభదాయకంగా బాగానే ఉంటుంది. ఇప్పుడు
ఈ తీగజాతి కూరగాయల్లోని మీరు ఫెర్టిలైజర్ వేస్తున్నారు కదా, ఏ ఫెర్టిలైజర్ వాడుతున్నారో చెప్పండి ఒకసారి.
మనం డ్రిప్పులో ఎరువులు వాడుకునే విధానం, మనం ఫస్ట్ దశలో మొక్క దశలో ఉన్నప్పుడు ఎకరాకు వచ్చేసి మనం ఏంటంటే 20 20 అని, 28, 3 19 అంటే మొక్క దశ నుంచి లాస్ట్ దాకా అన్నీ చెప్తున్నాను కలిపి. అది మోతాదుని బట్టి ఇచ్చుకోవాలి. ఒక ఎకరాకు వచ్చేసి మొక్క టైంలో ఒక 2 కిలోలు, వారానికి వచ్చేసి 2 కిలోలు. అదే ఒక పైరు ఎదిగి కొంచెం కాపు దశకు వచ్చింది, అప్పుడు ఎకరాకు వచ్చి 5 కిలోలు వారం దశలో. ఆ విధంగా మనం మినిమం ఇది 3-4 నెలలు అయిపోతుంది కాబట్టి ఎకరాకు వచ్చి ఒక కింటా లోపులోనే మనం పెట్టుకోవచ్చు. 20 20, 3 19, 28, CN అని ఇలాంటి ఎరువులు వాడుకుంటాం. డ్రిప్పులో కలిసే మందులు ఉన్నాయి, వాటిని డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటే మనకి పంట కూడా బాగా దిగుబడి రావటంలో కానీ అధిక నాణ్యత కానీ అన్ని విధాలుగా డ్రిప్పులో ఎరువులు ఇయే వాడతాం. 28, 3 19, 28, 0 0 13 45 అని, 14 35 14 అని ఇలాంటి చాలా రకాలు ఉండి మనం ఆ పంటను బట్టి ఆ టైంలో ఏది ఇచ్చుకోవాలో దాన్ని చూసి మనం జాగ్రత్తగా ఇచ్చుకుంటే డ్రిప్ ద్వారాగా బాగా మనకి నాణ్యంగా వెంటనే దిగుబడి కూడా బాగుంటుంది.
చూశారు కదా, శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు తన వ్యవసాయ క్షేత్రంలోని పందిర్ల మీద తీగజాతి కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే తన పంట పొలం పంట ఖర్చులు కానీ అలాగే నూతన విధానాల గురించి మనకి బాగా వివరించినారు. ధన్యవాదాలు.